గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా.
జనసేన పార్టీ అభ్యర్థి బాడాన జనార్దన్ రావు శుక్రవారం రణస్థలంలో జన సైనికులతో భారీ ఎత్తున నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం పార్టీ శ్రేణులతో ఎచ్చెర్ల నుండి పైడి భీమవరం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జనసేన పార్టీ పుట్టింది మార్పు కోసమేనని, ప్రజాసేవే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారని ఎచ్చెర్ల నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి బాడాన జనార్దన్ రావు పేర్కొన్నారు. శుక్రవారం జనసేన పార్టీ తరపున నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జనసేన పార్టీ జరగనున్న ఎన్నికల్లో విజయ దుందుబి మోగిస్తుందని పేర్కొన్నారు. వామపక్ష పార్టీల మద్దతులో జనసేన పార్టీ అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలవనున్నారని, ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
యువకులు ఎన్నోళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు. వాళ్ళకి నిరుద్యోగ సమస్య ఉంది. పేదవాడు ఎక్కడో లేడు. పిల్లడు తయారయ్యే ప్రయోజనం అయిన తర్వాత ఎంత ఉన్నవాడైనా వాడు పేదవాడే. ఆ కుటుంబం పేదరికం కుటుంబం అవుతుంది. ఎందుకంటే ప్రయోజకుడైన కొడుకు ఆదాయం లేకపోతే తండ్రి సంపాదించిన మీద ఆదాయం మీద బతకాల్సి వస్తుంది. అది ఎక్కువ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు లేవు, అస్థానికులకి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎన్ఎంఆర్ అని పీకి తింటున్నారు, కాంట్రాక్టుల బరిలో వాళ్ళందరూ పెడుతున్నారు. అది ఆ సమస్య అనేది లేకుండా నా సాయశక్తులు ట్రై చేసి, నా సాయశక్తుల శ్రమించి ప్రతి ఇంట్లో నిరుద్యోగం వాళ్ళకి ఏదో ప్రైవేట్ ఫ్యాక్టరీలో అవనివ్వండి, ఇంకో గవర్నమెంట్ తరఫున అవనివ్వండి, నాకు పదవి అంటూ వస్తే నేను పక్కాగాలకి నేను చేసి నిరూపించి వాళ్ళ జీవనోపాధి కల్పిస్తానని మరి చెప్తున్నాను. కూర్చుని పెడతానని చెప్తున్నానండి. అలాంటప్పుడు ఈరోజు మనం టీడీపీతో ఎలా కలగలము? అది తప్పుడు మాటలు. మొన్నటి వరకు వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్ గారితో కలిసిపోయారు అన్నారు. ఈరోజు మన అది తేలిపోయింది, అది తేలిపోయిందంతా టీడీపీతో కలిసిపోయారు అంటారు. మా పార్టీకి ఏకాగ్రత ఉంది. మా నాయకుడు దోచుకోవడం రాలేదు, ప్రజల సేవకు వచ్చాడు, ప్రజల సేవ చేసి చూపిస్తాడు. అతను ఒకటే ఎక్కడ అంటున్నాడు, ఒకటే మాట ఒకటే నినాదం. నేను అన్నదమ్ముడు తాలూకుని, అన్నదమ్ముడు పార్టీ పెట్టినప్పుడు అన్నదమ్ముడు ఎదిరించి వచ్చాను, అన్నదమ్ముడు ప్రేమ పనులు ఉన్నప్పుడు వాళ్ళని వదిలేసి వచ్చాను, కుటుంబ సభ్యులను వదిలేసి వచ్చాను. నా ప్రాణం, నా జీవితం మొత్తం మన రాష్ట్రానికి అంకితం అని ఆయన చెప్తున్నాడు, ప్రజలకి అంకితం అని చెప్తున్నాడు. మా నాయకుడు ఏ విధంగా చెప్తున్నాడో అదేవిధంగా నేను హెచ్ఎల్ నియోజకవర్గం నుండి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బాడాని జన, నా పేరు జన వెంకట జనార్దన్, నా పేరు జన అండి. నేను కూడా మా నాయకుడు ఏదైతే ప్రతిపాదన పాటిస్తున్నాడో అదేవిధంగా నా సాయశక్తిలో ట్రై చేసి, నా సాయశక్తిలో కృషి చేసి ప్రజల కోసం నా ప్రాణాన్ని అర్పించడానికి రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. ఎవరికి భయపడని పని గెలిచినే బాగా అభివృద్ధి చేసి చూపిస్తాను. ఒకవేళ కారణాల వల్ల ఓటమి చూసినా ఎదిరించి గ్రామాన్ని ప్రతి నియోజకవర్గం ప్రతి గ్రామానికి ఎదిరించి వాళ్ళతో పనిచేసి చూపిస్తానని మరి చెప్పడం జరుగుతుంది.